మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మనము చాలామంది అడిగారు, సౌందర్య లహరి మీరు చెప్పచ్చు కదా మాకు అని. అది అమ్మ ఆశీస్సులతో నేను చెప్పడానికి నా వంతు ప్రయత్నంగా నేను చేస్తున్నాను. ఇది సౌందర్య లహరి ఏంటంటే 1 నుంచి 41 శ్లోకం వరకు అమృతలహరిని, 42 నుంచి 100 శ్లోకాల వరకు ఆనందలహరి అని ఇది విభజించారు. ఇది శంకరాచార్య విరచితం. చక్కగా అమ్మవారి తాలూకా 41 వరకు అమ్మవారి తాలూకా మహత్యము, 42 నుంచి అమ్మవారి తాలూకా వర్ణన చాలా, అసలు ఆ పేరే సౌందర్య లహరి, అంత సౌందర్యంగా చాలా అద్భుతంగా ఉంటుంది. నేను రెండేసార్లు చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరు కూడా విని అమ్మవారి తాలూకా అంటే అర్థం కూడా చెప్దామని నా తాలూకా ప్రయత్నము. మీరు కూడా ఇది విని మీ తాలూకా కామెంట్స్, లైక్స్ అవి గట్రా చేయండి. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఇప్పుడు మొదటి శ్లోకము నేను రెండేసార్లు చెప్తాను. మీరు కూడా ఇది విని మీరు కూడా అది నేర్చుకుని మీకు వచ్చేటట్టు చూడండి. శివశక్త్యాయుక్తో శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి.
న ఖలు కుశలస్పందితుమపి. అతస్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి కథమకృతపుణ్యః ప్రభవతి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. అతస్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి. అతస్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి. ఈ విధంగా అమ్మవారి తాలూకా స్తోత్రాన్ని మనం చదువుకుని అమ్మను మరొక శ్లోకాన్ని చెప్తాను. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. అతస్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. అతస్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృతపుణ్యః ప్రభవతి. ఈ విధంగా మీరు నేర్చుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని భావిస్తున్నాను.